ஜாய் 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 ஜாய்

ರೇಷನ್ ಕಾರ್ಡ್ ಅದು ಎಲ್ಲ ಷರ್ಟ್ ಲೇರ್ ಎಲ್ಲ ಷರ್ತು ಋಣ ಮಾಪಿ ಲಾಟು ಡಿಮ್ ವಿಭುತ್ವ టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఎరుగట్ల మండల కేంద్రంలో వంద మందికి పైగా రైతుల నిరసన కార్యక్రమం చేయడం జరిగింది తదనంతరం ఎంఆర్ఓ గారికి కూడా మెమోరండం రుణం ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకుండా ముందు రేవంత్ రెడ్డి గారు వెంటనే రెండు లక్షల రుణ రుణాలు తీసుకొచ్చుకొని లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన కేసీఆర్గా మళ్ళా గెలుతా అనుకుంటున్నాడు కాబట్టి కేసీఆర్ నుంచి మీరు ఓట్లేయద్దు కాంగ్రెస్ ఓట్లేయాలన్న ఉద్దేశంతో రెండు లక్షల రుణాలు తీసుకొచ్చుకుని బ్యాంకుల ద్వారా ఎండ నవ్వే తీసుకొచ్చుకోమని చెప్పారు మీరు చెప్పిన మాటలు నమ్మిన రైతులు రెండు నవై రెండు లక్షలు తీసుకొచ్చుకున్నారు తీసుకొచ్చుకున్నారు ఎంతవరకు వస్తే అంతవరకు తీసుకొచ్చి వచ్చారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిది అన్నావు వంద రోజులు అన్నావు అదేవిధంగా ఎంపీ ఎన్నికల్లో ప్రతి దేవుని మీద కొట్టేసి రెండు లక్షల రుణమాఫీ చేస్తా నమ్మండి అని ఓట్లేయించుకొని తెలంగాణ ప్రజలను మోసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది ఇప్పటికైనా కానీ ఏరుగట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏరుగట్ల మండలంలో దాదాపుగా నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు లబ్ధిదారులుగా ప్ర మీరు ప్రభుత్వమే లెక్కలు తీసుకున్న బ్యాంకుల ద్వారా కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణాలు మాఫీ చేయడం జరిగింది మేము ఏరుగట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మిగతా మంది రైతులు ఎంతైతే ఉన్నారో అందరికి కూడా బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా రుణమోపీ చేయాల్సిందిగా కోరుచు రుణమో చేయాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీతో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మొత్తానికి కూడా పంట పెట్టుబడికి సహాయం కింద రైతుబంధు ఇస్తుండే దాన్ని ముణమోపును మేము మరొకసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఇస్తామన్నటువంటి కేసీఆర్ ఇస్తామన్న డబ్బులు కాకుండా మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి మీరు వెంటనే మీరు ఇచ్చిన హామీలను ప్రకారంగా రైతు బంధు రైతు భరోసా మీరు వెంటనే రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున విడుదల చేయాల్సిందిగా గీరేర్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం జై తెలంగాణ ఉండి ధర్నాలు చేసి రైతు ప్రభుత్వం రైతులందరికీ మనకు రుణ ప్రత్యేక దూరాలని తెలియజేస్తున్నాను జై తెలంగాణ పూర్తి గ్రామం నుండి రైతు నాయకులు మాజీ ఉపదర్శి జబ్బు గన్నయ్య గారిని మాట్లాడుతూ కోసం జై తెలంగాణ ఇక్కడ ఉన్న రైతు సోదరులందరికీ శుభాభివందనలు అయితే నేను ఇటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ కాలంలో వస్తాయని ఏ రైతు కూడా ఊహించలేదు ఎందుకంటే ఎలక్షన్ ఆమెలో పెద్ద పెద్ద మీ మీరందరికీ కూడా గత మూడు సంవత్సరాల నుంచి కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు మూడు సంవత్సరాల రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఈ ఉద్యమాల గడ్డ మా ఏరుగట్ల కానీ ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం అందరం కూడా మీ యొక్క ప్రభుత్వ విధానాన్ని అంచువేస్తూ మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుపేద రైతు కూడా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా మీ తొందరగా తమ తమ పనులు పెట్టుకుని రోజున మీకు రావాల్సి వచ్చిందంటే కారణం జనాలందరూ కూడా ఎంతో నన్ను ఏమో వేస్తారు అని ఆశతోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే రేవంత్ రెడ్డి అన్నారు ముందు అందరం ఫేస్బుక్ వాట్సాప్ వల్ల విషయం ప్రజా ప్రజలందరూ పిచ్చులు ఏది అబద్ధమో దాని నమ్ముతారు కాబట్టి మేము అబద్ధం ఆడాల్సి వస్తుంది జనాలను మోసం చేస్తేనే అధికారంలో వేయట్లేస్తారు కాబట్టి నేను మోసం చేయక తప్పట్లేదని స్వయంగా సిగ్గు లేకుండా ఒప్పుకున్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అందరు మనం చూస్తున్నాం అట్లనే చేస్తున్నారు అంటే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అన్ని దేవుళ్ళని నేను వచ్చేసి ఆగస్టు పదిహేను తారీఖు వరకు రుణమాఫీ చేస్తాను లేదంటే నేను పరిపాలనలో తప్ప కూడా చేస్తానన్నారు ఒక పక్కనే కేసీఆర్ అప్పుల బాగా చేసినట్టు ఇంకో పక్క మాట్లాడుకుంటూ పోతారు ఒకటే ఒకటి విషయం మాట ఇచ్చి పదిహేను తారీఖు వరకు రుణమాఫీ చేస్తాను మాట ఇచ్చి దేవుళ్ళ మీద వచ్చేసి మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే నేను రాజీనామా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నటువంటి హరీష్ రావు గోప్ కూడా ప్రజలందరూ గమనించాలా ప్రజలందరినీ తప్పుదో వడ్డించడానికి మళ్ళీ కొత్త కొత్త గ్రామాలు కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు ఏడుగడ్ల మండల వేదిక నుండి ఈ ధర్నా వేదిక నుండి ఏరుగడ్ల మండలం ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ధర్నా కార్డుకి వస్తే కొంతమంది రైతులను నాపుకున్నారట రుణమాఫీ అవుతుంది అప్లికేషన్ పెట్టుకొని ఇంతకుముందు పాలన చేసినట్టు ఒక ఐదోదు రూపాయలు ఖర్చు వచ్చి అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చి అప్లికేషన్ ఫామ్ రిపండి మేము రుణమాఫీ చేస్తాం అక్కడికి పోతే రుణమాఫీ అక్కడికి పోతే రుణమాఫీ అయితే మా పిల్లలు అని అంటున్నారట మేము టీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ తరఫున ఏ రేట్లో మండల బిఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులారా మీరు రుణమాఫీ చేయిస్తామని మాట తీసుకుంటే సంతోషం మాకు ఈ ధర్నాలు రకారోపాలు చేయాలంటే మా పనులు ఎక్క లేదు ప్రతి ఒక్కరూ రైతులకు పనులు ఉన్నాయి పార్టీకి ఉంది పార్టీ నాయకులకు పనులు ఉన్నాయి మేము వ్యక్తిగతంగా ఏదో మేము ఆశించో ఏదో వేయాలని ఎలక్షన్ ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి మేము రాజకీయం చేయట్లేదు రైతుల పక్షాన ఏ మండల రైతుల పక్షాన నాలుగు వేల చిలుపు రుణమాఫీ ఉంటే కేవలము తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణమాఫీ అయ్యింది మిగతా మందికి రుణమాఫీ చేస్తామని మేము కాంగ్రెస్ నాయకులు మాట తీసుకొని ఖచ్చితంగా అందరికి రుణమాఫీ మేము సంతోషం మేము అందరం కూడా మీ అందరికి నాయకులందరూ కూడా మేమే తెలంగాణ తల్లి ఉద్యోహం దగ్గర సన్మానం చేస్తాం పాల్వాళ్ళు చెప్తాం ఎందుకంటే తెలంగాణలో ఉన్న మన ఏంటంట మండలంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారంటే మాకేం అంతకన్నా భాగ్యం లేదు దయచేసి ఒకటే ఒకటి చెప్తున్నా అబద్ధాలు వద్దు అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చిన మాట వాస్తవమా కాదని ప్రజలందరూ తెలంగాణలో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఇప్పుడే మేము చూటుగా మరొక్కసారి మీరు ఎవరికైతే రుణమాఫీ రాలేదు ఆ రుణమాఫీ రాని వారందరికీ బేషర్త్గా రుణమాఫీ చేయిస్తామని మాట తీసుకొని మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా రుణమాఫీ రాని వారందరికీ కూడా రుణమాఫీ చేయాల్సిందిగా చేయించాల్సిందిగా అదేవిధంగా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ అధికారంలో ఉన్నారు కాబట్టి మీ అందరు అధికార పార్టీకి ముఖ్యమంత్రి గారికి తర్వాత ఆఫీసర్లకు చెప్పి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరికి కూడా రుణమాఫీ చేయించవలసిందిగా మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొక ముఖ్య విషయం అంటే మేమందరం మరొక్కసారి చెప్తున్నాం ఎన్నికలు ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి రాజకీయ పద్ధం గడుపుకోవాలని మా బీఆర్ఎస్ పార్టీకి లేదు రాష్ట్ర నాయకత్వానికి లేదు జిల్లా నాయకత్వానికి లేదు గ్రామస్థాయి నాయకత్వానికి లేదు దేనికి లేదు మీరు రైతులకు మీరు చేస్తారంటే మేము కూడా సహకరిస్తాం తొమ్మిది వందల తొంభై తొంభై ఏడు మంది హోమ్మ మిగతా ఈ రెండు వేల చీలుకు మూడు వేల వరకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా మీరందరూ రుణమాఫీ చేయిస్తారంటే మేము కూడా మీకు సహకరిస్తాం మీరు ఏం చెప్తే మేము చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం కానీ అక్కడక్కడ తమ తమ గ్రూపులలో లేదా ఓటర్ ఆడా ఆడ ఇష్టం వచ్చినట్టు అరే రుణమాఫీ చేస్తామనంగా కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని మాటలు మాట్లాడు బంద్ చేయాల కార్యాచరణ చేయండి తీసుకోండి రుణమాఫీ చేయించండి సంతోషిస్తాం ఒకవేళ మీరు కనుక రుణమాఫీ చేయించినట్లయితే ఏరిగా రుట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క టిఆర్ఎస్ కార్యకర్త ప్రతి ఒక్క టిఆర్ఎస్ నాయకుడు ఒక ఉచ్చమ నాయకుడై రుణమాఫీ అయ్యేంత వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం రుణమాఫీ చేయించడానికి మా శక్తులు శ్రమిస్తూనే ఉంటాం అని తెలియజేస్తూ పిలుపు ఇవ్వగానే ఏడ్ల మండలంలో నుండి అన్ని గ్రామాల నుండి అధిక సంఖ్యలో వచ్చి ఈ రుణమాఫీ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఆత్మీయ బీఆర్ఎస్ కుటుంబ సభ్యునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే మనం ఇట్లా నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్దాం మనం ఇట్లానే ర్యాలీగా వెళ్దాం మనం ర్యాలీగా వెళ్ళడం వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది బిఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఉన్నది అనేది తెలుస్తుంది కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ పోయి మనం ఏదైతే ఉన్న అప్లికేషన్ మనం రుణమాఫీ చేయాలన్నట్టు తీసినటువంటి లెటర్ను ఎంఆర్ఓ గారికి ఇవ్వాల్సిందిగా ప్రతి